హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో RR jewellers Kondapur Radha గారు రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ గురించి నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే తన క్లయింట్స్ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తారు. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అంతా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ ఆర్నమెంట్స్ గురించి ఇంకా క్లియర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో స్టోర్ అడ్రస్ ఇస్తానండి.
ఇది ఒక ఓల్డ్
నెక్లెస్తో రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ అండి, ruby necklace. అసలు ఈ ruby necklace ఇలా బొట్టుమాల రీడిజైన్ చేశారంటే చాలా బాగుందండి. యూనిక్గా చాలా డిఫరెంట్ స్టైల్లో రీడిజైన్ చేశారు. ఈ ఆర్నమెంట్ గురించి క్లయింట్ తన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారండి.
హాయ్ శ్రవంతి గారు.
హలో అండి. హాయ్.
సో ఎలా వచ్చింది సెట్ అంతా?
ఎక్సలెంట్.
హ్మ్.
యాక్చువల్లీ ఇది నా ఫస్ట్ సెట్ అండి. నాన్న వాళ్ళు నాకు పర్చేస్ చేసిన first set. It's been almost 25 years. గట్టిగా 3 సార్లు వేసుకొని ఉంటాను.
<laughs>
సో దీన్ని ఖచ్చితంగా నేను మోడిఫై చేయాలని అప్పుడు లోకల్గా నేను నిజామాబాద్ బేస్డ్ అక్కడ ఇచ్చాము.
ఆ!
సో this వాళ్ళు చిన్నగా మోడిఫికేషన్ చేస్తున్నారు.
ఓకే. ఇలా వచ్చిందా?
సో ఇది మోడిఫికేషన్ యాడ్ చేశారు, కానీ ఇది చేశాక నేను ఒకసారి కూడా వేసుకోలేదు.
హ్మ్. ఎందుకండి?
అసలు నచ్చలేదు. ఈ వర్క్ అదంతా కూడా బాగాలేదు. అంటే ఇది ఒరిజినల్ చైన్, ఇదంతా మోడిఫై చేస్తున్నారు.
ఆ! ఆ! ఓకే.
ఈ వర్క్ ఎక్కడ మ్యాచ్ అవ్వలేదు. సో ఇది కంప్లీట్గా ఉన్న ఫినిష్ కూడా పోయి అసలు నేను వేసుకోలేకపోయాను.
లుక్ రాలేదు నీకు. అండ్ మీరు అనుకున్న సాటిస్ఫాక్షన్ రాలేదు.
లేదు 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 లేదు.
హ్మ్. ఓకే.
సో ఇంకా వేస్టేజ్ పోయినా పర్వాలేదు అని చెప్పి ఆల్రెడీ
ఇది ఎన్ని ఇయర్స్ అయింది మళ్ళీ దీన్ని రీమోడల్ చేయించి?
ఇది నేను రీసెంట్గానే 2 ఇయర్స్ బ్యాక్ చేయించాను. కానీ ఈ 2 ఇయర్స్లో ఒకసారి కూడా వేసుకోలేదు. అసలు నచ్చలేదు పీస్, ఇంకా ఆప్షన్ లేక అలా వదిలేసాను దాన్ని.
ఓకే. ఆ!
కానీ ఇది నా first necklace, so I don't want to miss it. So already అంతకుముందు 2 ఇయర్స్ బ్యాక్ నేను మీకు ఇచ్చిన సెట్స్తో నేను వెరీ సాటిస్ఫైడ్.
ఆ!
సో మధ్యలో కొంత ఆక్యుపైడ్ ఉంటే I could not concentrate again.
ఆ!
So తర్వాత ఎందుకో ర్యాండమ్గా ఒకసారి చూస్తే బొట్టుమాల మీ దాంట్లో చాలా బాగా వచ్చాయని అనిపించింది.
ఆ!
సో ఈ చైన్ని అలా చేస్తే ఎలా ఉంటుంది అని నేను మళ్ళీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం.
హ్మ్.
So this is the final product.
Yeah! I can see that.
So very very happy actually.
<laughs> హ్మ్. And ఈ కమ్మలు కూడా మీవి?
Yeah
పాత మకర కుందనాలు.
yeah అండి, ఇది కూడా మా అమ్మ నాకు గిఫ్ట్ చేసింది.
ఏ టైంలో అంటే?
It's been almost 10 years అండి. 10 ఇయర్స్ అయింది.
ఆ!
మామూలుగా మకర కుందనాలు పెట్టుకుంటా ఉన్నాను.
ఆ!
సో ఆల్రెడీ నాకు ఈ సెట్కి మ్యాచ్ అవుతుంది అని నేను దీనికే మోడిఫై చేద్దాం అనుకున్నాను. సో ఈ పైన కుందన్ ఒకటి నేను చేయించాను, మిగతాదంతా ఓల్డ్ జ్యువెలరీ.
ఆ! అవును.
సో దానికి చిన్న యాడ్ ఆన్ వల్ల దీనికి కంప్లీట్గా ఒక సెట్ లాగా మ్యాచ్ అయిపోయింది.
హ్మ్. అండ్ బాగా ప్రెటీగా హెవీగా కనిపిస్తుంది.
So yeah, very very good actually. ఎందుకంటే ఇది హెవీ ఉన్నప్పటికి ఇంతకన్నా హెవీ పెడితే బాగోదనిపించి దీన్నే మోడిఫై చేద్దాం అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
సో అనుకున్నట్టుగా క్లియర్గా happy, very happy actually.
<chuckles> Statement piece లాగుంది. చాలా బాగుంది. అండ్ ఇంకెవరి దగ్గర కూడా ఉండదు ఈ డిజైన్.
Yeah, exactly.
ఇప్పుడు మనం రూబీ స్టోన్ని కట్ చేసి అన్ని పీసెస్ చేసి చేసాం కదా!
అవునండి, అవును.
అది ఇంకెక్కడా ఉండదు. ఎవరి దగ్గర ఉండదు.
అండ్ ఇంకోటి, నేను ఏదైతే డిజైన్ ఇన్స్టాలో చూసి ఏదైతే చెప్పానో యాజ్ it ఈస్గా వచ్చింది.
ఆ!
అంటే నేను అవుట్కమ్ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్.
చాలా బాగుంది, వెరీ నైస్.
ఫినిష్ అంతా మీకు చాలా
ఈ సింగిల్ లైన్ ఆఫ్ లేయర్ కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది మళ్ళీ చైన్ కనిపిస్తుందేమో అనుకున్నాను, బట్ ఫైనల్లీ ఇది దగ్గరగా చూస్తే సింగిల్ రూబీ లైన్ ఉంది.
ఆ! అవును.
So even that is had impact on this.
ఆ!
వేసుకోగానే అది కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంది.
అంతే కదా! ఇప్పుడు మనం ఏసుకున్నప్పుడు బ్యాక్ చైన్ కనిపిస్తా ఉంటే మనకు బ్యూటీ అనిపించదు.
బాగోదు. సో ఇందులో అలా లేదు, కంప్లీట్ కంటిన్యూటీ బాగుంది, చాలా బాగుంది.
హ్మ్. సో, అది మా Plan. Right?
Yeah, that's what నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది చాలా బాగుంది.
ఓకే. సో, హ్యాపీ అండి.
Very happy, very happy.
ఈరోజు చాలా ఆప్ట్‌గా చీర కూడా ఉంది మీకు.
So <laughs> yeah, thank you.
అండ్ మంచిగా కనిపిస్తుంది function wear. Thank you so much Sravanthi.
So thank you Radha garu and Shashi garu, thank you for your efforts.
ఆ! Thank you మా.
ఈ ఆర్నమెంట్స్ కూడా రీడిజైన్ చేసిన ఆర్నమెంట్సేనండి. వాటి గురించి క్లయింట్స్ తన ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారండి. చూడండి, చాలా డిఫరెంట్గా రీడిజైన్ చేశారు రాధా గారు.
హాయ్ శ్రవంతి.
హలో అండి, హాయ్.
హ్మ్.
సో ఇది ఈరోజు ఇంకో సెట్ అండి మీ దగ్గర చేయించింది.
ఆ! ఆ!
ఇది నా మ్యారేజ్లో నాకు గిఫ్ట్ చేసింది.
ఓకే. హ్మ్.
సో ఇది ఒక విడిగా చేసిన మాల, విడిగా సెట్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది ఈ పెండెంట్ విత్ టాప్స్ వచ్చేసి విడిగా ఇచ్చారు.
హ్మ్. ఆ!
సో మ్యారేజ్ అప్పటికి ఇప్పటికీ చిన్న చిన్న సెట్స్ వేసుకోవడం మానేసాను యాక్చువల్లీ చాలా వరకు చెప్పాలంటే. 15 ఇయర్స్ బ్యాక్ ట్రెండ్ ఇప్పుడు, కానీ మీరు చూస్తే ఈ పేస్టల్స్ ఈ ట్రెండ్లో మళ్ళీ వచ్చాయి, పేస్టల్ గ్రీన్ కలర్స్.
ఆ! అవును. అవును. హ్మ్.
సో దీన్ని మోడిఫై చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఈ చిన్న చిన్న పెండెంట్స్ ఇప్పుడు పిల్లలు వేసుకుంటున్నారు. ఇప్పుడు శారీస్లో కంటే కొంచెం హెవీగా కనిపించాలి.
అవును. హ్మ్.
సో చిన్న మోడిఫికేషన్స్తో ఆల్మోస్ట్ ఈ సెట్ లుక్కే మారిపోయిందండి.
కొంచెం హెవీగా గూడా కనిపిస్తుంది.
యా, దీంట్లో ఇది ఒక పీస్ యాడ్ ఆన్ చేసాము.
అవును.
సో ఇనీషియలీ ఇలా ఉండింది ఇది.
హ్మ్.
ఇది ఇనీషియల్గా ఇలా ఇచ్చాను. సో విడివిడిగా <clears throat> pendants, tops ఇవన్నీ ఇస్తే దానికి చిన్న మోడిఫికేషన్.
హ్మ్. సో, ఈ సెట్ ఒకటి, ఇదొక సెట్ సీజెడ్‌ది.
రెండు వేరు వేరండి, ఇదంతా వేరు, ఇది వేరు.
ఆ! ఓకే. జుమ్కీల్లాగొచ్చి ఇది వేరే చిన్న సింపుల్ సెట్ లాగుండింది.
సింపుల్ సెట్.
ఇంకోటి వైట్ సెట్ అది సింపుల్‌గా ఉంది.
అది డ్రెస్సెస్కి హెవీగా అవుతుంది, శారీస్కి మరీ చిన్నగా అవుతుంది. సో రెండింటికి ఎటు కాకుండా అవుతుంది.
<chuckles>
దీన్ని మోడిఫై చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇలా చేయించుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ పింక్ స్టోన్, పేస్టల్ పింక్ మళ్ళీ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి, పేస్టల్ కలర్స్ అన్ని.
అవును. హ్మ్.
సో ఈ పేస్టల్ గ్రీన్కి ఈ పింక్ ఒకటి యాడ్ చేయడం బట్టి ఇది
సో, మీరు చూపించంగానే మీరు గూడా ఓకే చేసారు.
యా, వెంటనే.
<chuckles> సో, మాకు గూడా ఈజీ అయింది డిజైనింగ్ గూడా.
యా, అండ్ ఇప్పుడు లెంత్ వైజ్ కూడా కొంచెం పెండెంట్స్ మళ్ళీ ట్రెండ్లో ఉన్నాయి.
అండ్ అవును. హ్మ్.
సో అలా కూడా ఇది మనకి ట్రెండీలో
అండ్ ఇప్పుడు ఒక చిన్న పార్టీకి గూడా యేసుకొనెళ్ళొచ్చు.
వేసుకెళ్ళిపోవచ్చు, ఈజీగా వెళ్ళొచ్చు.
హ్మ్.
సింపుల్ శారీస్కి వాటికి మనం వేసుకోవచ్చు, బాగుంటుంది.
కరెక్ట్. హ్మ్. Thank you అండి. Thank you for the review.
Thank you so much.
<chuckles>
Thank you.
పాత నగలు ఎప్పటికీ మనకి మెమరీ కాబట్టి వాటిని ఎప్పుడు హారాలు నెక్లెస్లే కాకుండా వాటిని డిఫరెంట్గా ఇలా బ్యాంగిల్స్ లాగా రీడిజైన్ చేసుకోవచ్చండి. ఈ ruby necklace ను ఇలా బ్యాంగిల్ లాగా రీడిజైన్ చేశారండి రాధా గారు. అలాగే ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా మనం స్టోన్స్తో ఇలా రీడిజైన్ చేయొచ్చు. ఇవన్నీ మనకి RR.JEWELLERS Kondapur Radha గారు రీడిజైన్ చేశారండి. తన రీడిజైన్స్ మాత్రం చాలా ట్రెండీగా చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఓల్డ్ బ్యాంగిల్స్తో డిఫరెంట్ స్టైల్లో యూనిక్గా ఇలా పెండెంట్ డిజైన్ లాగా మనకి డిజైన్ చేశారండి. ఇది ఓల్డ్ హారం అండి, మనకి 3 లేయర్స్లో ఉంది. డిజైన్ ఇలా ఉంది చూడండి. సింపుల్గా ఉన్న ఈ 3 లైన్స్లో ఉన్న హారాన్ని ఇలా 6 లైన్స్తో ఇలా డిజైన్ చేశారండి. 2 సైడ్స్ 2 పెండెంట్స్ ఇచ్చేశారు. అలాగే మిడిల్లో మనకి పర్ల్స్ కాంబినేషన్లో చాలా హెవీగా కనిపించేలాగా డిజైనర్ హారంగా డిజైన్ చేశారండి. ఇవే కాదండి, చాలా పాత నగల్ని రాధా గారు చాలా డిఫరెంట్ స్టైల్లో యూనిక్గా కస్టమర్ చాయిస్ తగ్గట్టుగా వాళ్ళు రీడిజైన్ చేస్తారండి. కొన్ని రీడిజైన్ చేసిన ఆర్నమెంట్ కలెక్షన్ అన్ని పిక్స్ ఇచ్చానండి, ఒకసారి అంతా చూసేయండి. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ వీటి గురించి కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే స్క్రీన్ పైన నెంబర్కి మీరు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవచ్చు. మీరు రీడిజైన్ చేయించుకోవాలనుకుంటే హైదరాబాద్లో RR.JEWELLERS Kondapur, మీరు గూగుల్ మ్యాప్స్లో చెక్ చేసినా కూడా మనకి అడ్రస్ లొకేషన్ వచ్చేస్తుందండి. అలాగే నేను అడ్రస్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. వీడియో స్కిప్ చేయకుండా అంతా చూసేయండి. Thank you for watching this video.